హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మనము చలికాలంలో వేడివేడిగా ఏమన్నా తినాలనుకున్నప్పుడు ఫ్రైడ్ రైస్లు కానీ ఇట్లా ఇలా ఒకసారి చేసుకోండి. నేను ఈరోజు గోబీ రైస్ని చూపిస్తున్నానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. కాలీఫ్లవర్ని ఒక పెద్ద పెద్ద కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఇవి అవి సన్నగా ఈ సైజులో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కొంచెం వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి ఇవి వేసేసి ఊరికే కొద్ది ఒక్క నిమిషం వేడి నీళ్ళల్లో వడబోసి పెట్టుకున్నా. ఏమన్నా ఇందులో పురుగులు అట్లా ఏమన్నా ఉన్నా కూడా చచ్చిపోతాయి ఇవి. అందుకు బాగుంటుంది ఇట్లా చేసుకోవడం వల్ల. మీరు ఖచ్చితంగా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మసాలాలు ఏమేమి వేసుకోవాలో చూద్దాం రండి. ఇందులో ఈ గోబీకి సరిపోయమైన ఒక టీ స్పూన్ మైన కారం వేసుకుంటున్నా, కొంచెం గరం మసాలా, ఒక టీ స్పూన్ మైన మిరియాల పొడి, ఒక టీ స్పూన్ మైన జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్టు. మనం అందులో కూడా కొంచెం వేసుకొని ఉడికించుకున్నాం కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. రైస్ వచ్చేసి ఒక హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, పావు కిలో కంటే కొంచెం తక్కువ ఉంటుంది. మైదా పిండి వేసుకోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన మైదా పిండి ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నా. అలాగే ఒక టేబుల్ స్పూన్ మైన కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నానండి, కావాలంటే వేసుకోండి. మనము బయట తెచ్చుకునే గోబీలాగా కనిపించాలంటే gobi fried rice లాగా కొంచెం కలర్ వేసుకుంటే బాగా అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు వేసుకోవడం ఇష్టం లేకోకుంటే వేసుకోకుండా ఏం పర్లేదు. అలాగే ఒక ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ మైన పెరుగు వేసుకున్నానండి. వీటికి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. మరీ ఎక్కువ లూజ్గా లేకోకుండా మరీ గట్టిగా లేకుండా ఇట్లా ముక్కలు కలిపి పెట్టుకొని అంతలోపు ఆయిల్ పెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఆయిల్ కాగింది. ఇప్పుడు మనము గోబీని ఫ్రై చేసుకుందాము. మంటను మీడియంలో పెట్టుకోండి. మంటను మీడియంలో పెట్టుకొని క్రిస్పీగా వేయించుకోండి గోబీని. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి క్రిస్పీగా. వేగిపోయినాయి, తీసేసుకుందాము. ఈ ప్లేట్లోకి తీసేసుకుందాము. మళ్ళీ నెక్స్ట్ ఇదే విధంగా అన్నీ వేసేసుకుందాము. చూడండి, అంతా గోబీ అంతా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇట్లాంటి బాండి పెట్టుకున్నానండి, పెద్దది. నా దగ్గర చిన్న సైజు మరీ చిన్నగా ఉంది, అందుకు పట్టదని చెప్పి పెద్దదైనా కూడా బాగుంటుందిలే అని చెప్పి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. మనం ఇందాక గోబీ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ ఉంటే వేసుకుంటున్నానండి.
ఒక మూడు నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక మూడు నాలుగు తీసుకున్నానండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. కొంచెము ఒక హాఫ్ టీ స్పూన్ పైన బాగా వేయించుకోండి. ఇట్లాంటి పెనం పెట్టుకుంటే బాగా మనము ఫ్రైడ్ రైస్లు కానీ ఇట్లా ఏమన్నా చేసేటప్పుడు బాగా కలుపుకోవడానికి బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు కాస్త వేగగానే సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నానండి. పొడవుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ వేసుకున్నాను. మంటను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇట్లా ఫ్రైడ్ రైస్లు ఏమన్నా చేసేటప్పుడు ఖచ్చితంగా మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే నీళ్ళు ఊరుతాయి. ఇవి ఎక్కువ మరీ చాలా మెత్తబడాల్సిన అవసరం లేదండి ఈ రైసులకి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్ సగం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే క్యాబేజీ తురుము ఒక చిన్న కప్పుమైన. ఇవి కాసేపు అట్లా వేపుకోండి. ఈ ముక్కలలో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, కొంచెము, ఎందుకంటే మరీ చప్పగా ఉంటాయేమో అనేసి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను లైట్గా. ఒక రెండు మూడు నిమిషాలు అట్లా వేగగానే మనము గోబీ చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ని, ఇది కూడా వేసేసుకోండి. వేసుకొని కొంచెము అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. గోబీ మాత్రం మీరు కాలీఫ్లవర్ని ఒక కిలో తీసుకున్నారనుకోండి, రైస్ ఒక హాఫ్ కిలోకి ఒక హాఫ్ కిలోమైనా వేసుకోండి గోబీని. బాగా మనకి గోబీ రైస్ కాబట్టి గోబీని ఎక్కువ కనిపించాలి కదా, అందుకు ఇలా బాగా అంతా కలుపుకోండి. కలుపుకున్నాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ కిలో కంటే ఎక్కువ ఉంటుందండి రైసు, ముప్పావు కిలో దాకా ఉంటుంది. ఇదంతా వేసేసుకోండి రైస్. ఈ రైస్ని నేను కొంచెము ఉడికించుకున్నప్పుడు నీళ్ళల్లో కొంచెం ఆయిల్ ఉప్పు వేసుకొని కొంచెం రెండు మూడు లవంగాలు, దాల్చిన చెక్క రెండు ముక్కలు, బిర్యానీ ఆకు, కొంచెం యాలకులు వేసి ఉడికించుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కొంచెం అట్లా కలుపుకోండి. నాకు కొంచెము గోబీ తక్కువైందండి రైస్ లేకి, మీరు మాత్రం ఎక్కువ వేసుకోండి. కొంచెం మంటను కొంచెం తగ్గించి పెట్టుకొని ఇందులో రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం రైస్ వేసుకున్నాం కదా, ఇందులోనే కొంచెము గరం మసాలా, ఒక టీ స్పూన్ మైన కారం, మిరియాల పొడి ఒక టీ స్పూన్ మైన, మనం గోబీలో కూడా వేసుకున్నాం కదా, అలాగే జీలకర్ర పొడి వేసుకొని కొంచెం అట్లా కలుపుకోండి. రైస్ వేడి కావాలి. ఒక టేబుల్ స్పూన్ మైన వెనిగర్ వేసుకుంటున్నాను. రైస్ ఎక్కువ ఉంది కాబట్టి దానికి సరిపోయేమైనా వేసుకోండి. అలాగే సోయా సాసు ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ మైన వేసుకోండి. వేసుకొని మనం టేస్టింగ్ సాల్ట్కి బదులు కొంచెము చక్కెర వేసుకుందామండి. ఒక టీ స్పూన్ మైన చక్కెర వేసుకోండి. ఎందుకంటే మనము ఇది బయట చేసిన విధంగా చేస్తున్నాం కదా, స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొంచెము వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకోండి, రైస్ కూడా వేడయ్యేంత వరకు. ఇప్పుడు కూడా ఉప్పు మీరు చెక్ చేసుకొని చూసుకొని వేసుకోండి, ఏమన్నా తగ్గింటే. మీకు రైస్కి సరిపోయేమైనా వేసుకోండి. మీరు మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో అంత. నేను ఆయిల్ తక్కువ ఉంటే మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఏమైనా వేసుకున్నానండి. వేడి వేడి చేసినదే కదా. అన్నీ బాగా సరిపోయినాయండి పర్ఫెక్ట్గా. రైస్ కూడా వేగిపోయింది. మనము ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోబీ రైస్ రెడీ అయింది స్ట్రీట్ స్టైల్లో. మనము బయట తెచ్చుకుంటే ఈ గోబీ రైస్ చాలా రేట్ ఉంటుంది కదా, అది అలాగే మనం ఇంట్లో చేసుకుంటే అందరం బాగా తినచ్చు ఫుల్గా. తప్పకుండా ట్రై చేయండి మీరు. రెడీ అయిందండి, స్టవ్ ఆపేసుకుంటున్నా. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గోబీ రైస్ రెడీ అయింది. సేమ్ బయట చేసుకునేలాగానే వచ్చింది. మీరు కావాలంటే ఇంకా మనం కాలీఫ్లవర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే రైస్కు బంక బాగా కనిపిస్తుంది. రైస్ ఎక్కువ హాఫ్ కేజీకి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వేసుకోండి హాఫ్ కేజీ రైస్కి గోబీ, అప్పుడు ఇంకా బాగా ఎక్కువ కనిపిస్తుంది. అది మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువగా కనిపించాలనుకుంటే మనం గోబీ ఎక్కువ వేసుకోవాలి. అంతేనండి ఈ వీడియో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి తప్పకుండా. మీరు చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.